Hello guys, welcome back to Mahi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా మామ వాళ్ళతోని ఐలోని మల్లన్న స్వామి దగ్గరికి స్టార్ట్ అయిపోయాం. ఎర్లీ మార్నింగ్ ఫోర్కే స్టార్ట్ అయిపోయాం. వీడియో తీయలేను ఎందుకంటే చాలా మబ్బుగా ఉండే ఉంది. మార్నింగ్ జర్నీ చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం వెళ్ళాను టెంపుల్కి. ఇక్కడ కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ చాలా బాగుంది. నైట్లో వస్తే ఇంకా చాలా బాగుంటుండే. ఇగోండి ఐలవోని మల్లన్న ఎంట్రన్స్. ఇక తొందరగా వెళ్ళిపోయి ఇక బోనాలు స్టార్ట్ చేశారు మా మమ్మీ ఉన్ను అత్తమ్మ. తొందర తొందర వంటలు చేసేసి దేవునికి పలక కొట్టేసి పూజనైతే స్టార్ట్ చేసేసాం. నేను అక్కడ కూరగాయలకు వస్తున్నాను చూడండి, మా మరదలు వీడియో తీస్తుంది. ఇక ఇక్కడ మా చూడండి మా మమ్మీ వంట చేస్తుంది. మళ్ళీ పూజకి అన్నీ సిద్ధం చేసుకొని ఇక్కడ బోనాలు చేస్తుంది మా అత్తయ్య.
అలా వంట చేసుకున్నాను.
బోనాలు వండేటప్పుడు చాలా నిష్టగా వండాలి, ఎక్కడ మాట్లాడకుండా దేవునికి నైవేద్యం చేయాలి. బోనాలు వండిన తర్వాత మంచిగా ఒకసారి కడుక్కొని దానికి పసుపుతో పూజించాలి. ఇక్కడ మా మరదలు చేస్తుంది చూడండి, మంచిగా కడిగిన తర్వాత పసుపు చుట్టూ మంచిగా రాసి అక్కడ వాళ్ళ అమ్మమ్మ ఉన్ను మా మా మరదలు ఇద్దరు పూజిస్తున్నారు కుండను. ఎక్కడ మాస్కలు లేకుండా చాలా నీట్గా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ పూజిస్తుంది. ఒకటి వరిపిండితో వేసి మళ్ళా ఇంకొక లైన్ పసుపుతో గీసి మళ్ళీ కుంకుమతో గీసేసి బంతిపూ తోరణాలు కట్టాలి.
గీతలు
చూడండి మా మమ్మీ ఎంత, మాకు కూడా మల్లన్న బోనాలు ఉన్నాయి కాబట్టి మా అమ్మకి చెప్పకుండానే చేస్తుంది. మా అత్తయ్య వాళ్ళు ఫస్ట్ టైం బోనం వేశారు, మేము కూడా ఫస్ట్ టైం వచ్చాము. ఈ టెంపుల్ వచ్చేసి మనకు వరంగల్ నుండి సెవెంటీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఐలవోలు మల్లన్న.
చాలా పవర్ఫుల్ అంట.
తోరణాలు కడుతున్నారు. బోనం వండిన దగ్గరనే వీళ్ళు పట్నాలు వేసుకుంటారు.
పట్నం వేయడానికి.
వేయడానికి ఒగ్గోళ్ళు వచ్చారు, మీరే చూడండి.
ఫస్ట్ దేవునికి మైలపూలు వేశారు, తర్వాత పట్నం వేస్తున్నారు. మీరే చూడండి, ఇలా చిన్న పట్నం. అదే బోనం దగ్గర వేసేదాన్ని చిలకపట్నం అంటారంట. అదే లోపల గుడి లోపల వేసేదాన్ని సదరుపట్నం అంటారు. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి.
ఇలా ఉన్నప్పుడు ఇట్లా వచ్చమ్మా.
ఇక్కడ మా అందరినీ మొక్కుకోండి అంటే మా మరిది చూడండి ఎంత మంచిగా మొక్కుతున్నాడో వానికి చెప్పకుండా కూడా.
శృణు పర్వతాలమలేషు శృణుమలేషు
శరణో మల్లేశోయే శరణో మల్లేశోయే శరణో శైల పర్వతాల మల్లేశోయే బాల మల్లేశ
బాలమలేశో బాలమల్లేశ బాలకొమ్రల్లి పర్వతాలమలేషు బాలమల్లేశ
బాల మల్లేశో బాల మల్లేశ మేలొక వయ్య పర్వతాల మల్లేశోయే జలో జలోడరాలు
తెల్లాటి మల్లె పూలు జల్లు జల్లోడరాలు పల్లా జడాల పర్వతాలమలేషు జల్లు జల్లోడరాలు
తెల్లాటే మల్లె పూలు జలో జలోడరాలు పల్లా జడాల పర్వతాల మల్లేశోయే నీవే కదా స్వామి,
ఏదొక్క దానికైనా నీవే గల్లావు స్వామి, మా దిక్కు చూడవయ్యా బాలమల్లేషు నీవే గల్లావు స్వామి.
ఏదో ఒక్క దానికైనా నీవే కదా స్వామి, మదెక్కు చూడవయ్యా బాలమల్లేశోయ్.
ఆది మల్లేశో ఆది మల్లేశ ఆదుకోవయ్య పర్వతాల మల్లేశు ఆది మల్లేశ
అది మల్లేశ అది మల్లేశో అది మల్లేశ
లోకవయ్య పర్వతాల మల్లేశోయ్.
కొండలోన ఆపదొస్తే కోటెమ్మ కోలు మొక్కి కొండ బొనాలు చేసి కండ చిలకాలు పెట్టి బొట్టు వంటి కాలు తీసి పూలతో తేలిగట్టి బండారు లేరు స్వామి.
ఆపదొస్తే కోలు కాలు వేసి కాలు వేసి కాలు వేసి వేలు కట్టే బండారు లేవు సాం.
ఐలవోని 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 మాలేశ ఎంబ పరమేశవోయే ఎంబ పరమేశవా ఎంబవారు శారదంబ లింగ పరమేశవా ఎంబ పరమేశవోయే ఎంబ పరమేశవా.
మాలేసా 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 ఎంబా పరమేశవోయే ఎంబా పరమేశవా. అయిన ఓని మాలేసా ఎంబా పరమేశవోయే ఎంబా పరమేశవా ఎంబవారి శారదంబా లింగ పరమేశవా.
అందమైన ఐలవోని పొందుగా నేలుకొన్న శివుని కొడుకా వాణి చెడలో గుండేవు స్వామి.
అయిన ఓనే నేలుకొన్న ఆవువానే దేవుదా మాలేసా మాలేసా రెక్కతోటి ఒక్క కాళ్ళతోటి అబాయి నీళ్ళతోటి పచ్చతోటి నీళ్ళవయ్యా మండపాలు మరైన మండపాలు ఏదో శరణమలేస
ఐలవోని ఐలవోని ఒక్క రెక్కతోటి ఒక్క కాలుతోటి యబాయి నీళ్ళతోటి ఆ చెట్టు పదలతోటి తిప్పి కట్టిన తీరైన మండపాలు మనది కట్టినవయ్యా మారేను. శరణు మల్లేశో శరణు మల్లేశ శరణు శ్రీశైల పర్వతాల మల్లేశోయే శరణు మల్లేశ.
శరణమలేసో శరణమలేస శరణు పర్వతాల మల్లేసోయ్.
బాల మల్లేశో బాల మల్లేశ బాల కొమరల్లి పర్వతాల మల్లేశోయ్ బాల మల్లేశ.
బాల మల్లేసో బాల మల్లేసో మెలోకవయ్య పర్వతాల మల్లేసోయ్.
సోయి అద్దద్దు నాది గంగా బుద్ధాల నూతరంగా బొబ్బాల వీరన్న బోలు మల్లేశోయి బుద్ధాల నూతరంగా
ఉదార నూతనంగా భూపాల అద్దద్దు నాది గంగా నూతనంగా భూపాల వీరన్న బోలో మల్లేసోయ్.
అడియ గట్ల మీద అయ్యాల పోరగాడు ముద్ది బలంబులిచ్చే ముసలి మల్లేశోయి.
అయ్యల్ల పోరగాడు అరడేయ గడ్డ మీద అయ్యల్ల పోరగాడు ముస్లి బలంబులెత్తే ముస్లి మల్లేసోయ్.
ఒక్క రెక్కతోటి ఒక్క కాలుతోటి యవాయిని సౌరెడ్డి మందల్ల కళ్యాణమేనా సౌదు మల్లయ్యకు శోభారమేనా
రెక్కతోటి ఒక్క కాలుతోటి బాయి నీళ్ళ శోభారమూన సోదరి మందల కళ్యాణమూన సోదు మల్లయ్యకు శోభారమూన
పుట్టల భూపతి కళ్యాణమేనా భూలోకరమ్మకు శోభారమేనా
పుట్టల భూపతి కళ్యాణమూన భూలోకరంబకు శోభారలకు శోభారమూన ముడుగల ముళ్ళకు గళ్ళకేటలకు ముళ్ళకేటమ్మకు
ఆరు గుడ్లకు మూడు గుడ్ల ముళ్ళకు కవరది ముళ్ళకు గండచేకర్లకు అయ్య మల్లయ్యకు రాముతు తమ్ముడా బీరయ్యకు వన్నెరని కొల్లపొడియలోని మల్లయ్యకు చిత్తారు దాపిన అచ్చమైన గొల్ల కేతమ్మకు దండం తెలుపు కొద్ది పార్వతుల కోటి.
వైనాల వారికి మల్లయ్యకు మేలమ్మకు కోటి వేసుకుని దండ పెట్టుకోండి. మీ పేరు మీ పేరు
అందరు పెళ్ళి
బళ్ళమేదరు రమ
బాలమహేందరు రామ తరంగవర్తిల్లి రామ
బాలక మలత మల్ల కుండబొన చేసే రమ
బాల సుమలత రామ కొనకొన చేసి రామ
బళ్ళ మల్ల తెలంగవర్తిలే రమ
బాల యశ్వంతు రామ సరంగవర్తిల్లి రామ
తెలంగవర్తిలే మల్ల తెలంగవర్తిలే రమ
సరంగవర్తిల్లి రామ సంరక్షించాలి రామ
బాలబాలవిక మల్ల తెలంగవర్తిలే రమ
బాల మాలవిక రామ సరంగవర్తిల్లి రామ
తెలంగవర్తిలే మల్ల బాల విమక మల్ల రాయదారమేతే రమ
బాల విమ్మక్క రామ సరంగవర్తిల్లి రామ
బాల ప్రవీణో మల్ల రాయదారమేతే రమ
బాల ప్రవీణు మల్ల రాయదానం వేసి రామ
బాల అర్చన మల్ల రాయదారమేతే రమ
బాల అర్చన రామ కొనకొన చేసి రామ
బాల తెలంగవర్తలే మల్ల సంరక్షించాలే రమ
సరంగవర్తిల్లి రామ సంరక్షించాలి రామ
సాయి రుద్రంతో మల్ల తెలంగవర్తలే రమ
సాయి రుద్రంజు రామ సరంగవర్తిల్లి రామ
బాలచేతో మల్ల రాయదారమైతే రమ
బాలశ్రేయాంశు రామ రాయదానం వేసి రామ
అన్ని దేవతల మల్ల పెరుగునాడిలో రమ
అన్ని దేవతల రామ పెరుగునాడిలో రామ మల్లయ్యకు మల్లయ్యకు వీరన్నకు అన్నకు రామన్నకు అంజన్నకు స్వామికి మాతాకు ముసలమ్మకు యాసాహెబు చెప్పరేవయ్యా
ఐల ఓని మల్లయ్యకు కోర వెళ్ళి మల్లయ్యకు కొత్తకొండ వీరన్నకు మెట్టు మీది రమయ్యకు గట్టు మీది రమయ్యకు కొండగట్టు అంజనాకు అయ్యప్ప స్వామికి సంతోష మాతకు కొండేడు ముసలమ్మకు అన్నారు దండమాని చెప్పరేమయ్యా మా దేవతల అందరికీ శరణు మొక్కరేమయ్యా.
దండమాని చెప్పరేమయ్యా మా దేవతల అందరికీ శరణమాని కూడా రేవయ్యా.
చిన్న కాకు పెద్ద కాకు చిలకరాది భీమయ్యకు కొండగట్టు అంజనకు అయ్యప్ప స్వామికి దండమాని చెప్పరేమయ్యా మా దేవతల అందరికీ శరణు
పెద్ద కాకు భీమయ్యకు అంజనకు స్వామికి చెప్పరేవయ్యా.
ఏకగణపతి పార్వతుల కోటి.
అన్నా రమేష్ అన్న, బయట మనం అక్కడ నేను అప్పుడు టర్నింగ్ చెప్పలేదా? ఆడుంటే షాప్ ఆడ తీసుకున్నాం. ఇక్కడ రేటు బాగుంటాయి బయట ఇవే మరి. ఆహా.
ఒక్కొక్కరు అంతే.
అయ్యా.
అందరు అత్తాలు వేసిన తర్వాత ఇక్కడ చూడండి, నేను కూడా అత్తాలు వేస్తున్నాను. మా ఇంటి దేవుడు కాబట్టి మేము కూడా వేయొచ్చు. ఉన్న వాళ్ళే వేయాలి, లేని వాళ్ళు వేయకూడదు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా? నేను మీ బెన్నీని.
నేను మీ మీ బెన్నీని.
మా అత్తయ్య దేవునికి కావాల్సిన సామాన్లు తీసుకొని వస్తుంది. ఇక మేము స్టార్ట్ అయిపోయాము. మీరు కూడా చూడండి. దేవునికి ఒక చరిత్ర ఉందంట. అప్పటి పురాతన కాలంలో దేవుడు ఎడమ చేత్తోని గుడిని కట్టుకున్నాడంట. అది మీకు చూపిస్తాను. అది కట్టేటప్పుడు వాళ్ళ మమ్మీ చూసి, నా కొడుకు ఇన్ అది కూడా బండలతోని కట్టుకున్నాడంట. నా కొడుకు ఇంత బండలతోని ఇది లేపి గుడిని కట్టుకుంటున్నా అనే టైంలో కథం దేవుడు శిల అయిపోయిందంట. నాకు కూడా తెలియదు, మా పెద్దవాళ్ళు చెప్పారు, అది మీకు చెప్తున్నాను. ప్లీజ్ ఏమనుకోకండి. దీనికి రైట్ సైడ్లో హనుమాన్ టెంపుల్ ఉంది. ఇప్పుడు మీకు చెప్పాను కదా స్టోరీ, అది అక్కడ కనిపిస్తుంది, ముందు కనిపిస్తుంది అదే. అది సగంలోనే ఆగిపోయిందంట. అప్పటి కాలంలో మన మల్లన్న స్వామి కట్టుకున్నాడంట. మీరు కూడా చూడండి. ఇప్పుడు ఇక్కడ పట్నాలు వేసుకునే వాళ్ళు పట్నాలు కూడా వేసుకుంటారు. అప్పటి కాలంలో ఎంత మంచిగా కట్టాడు చూడండి మల్లన్న దేవుడు. చాలా పవర్ఫుల్ అండి మల్లన్న దేవుడు అంటే. మీలో ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. ఇక దీనికి పక్కనే నందీశ్వరుడు కూడా ఉన్నాడు చూడండి మీరే.
ఇక మా వాళ్ళందరూ లైన్ పట్టారు చాలా. ఇక టైం గుడి క్లోజ్ అయ్యే టైంలోనే మేము దర్శనానికి వెళ్ళాము. గుడి లోపల ఎవరు వీడియోలు ఫోటోలు తీయొద్దన్నారు, కానీ నేను తెలియకుండా తీసాను. మీరు కూడా చూడాలి కదా. దేవుడు మాత్రం చాలా బాగుంది. ఇక దేవుణ్ణి దర్శించుకొని అక్కడ నుండి వరంగల్ వెయ్యి స్తంభాల గుడికి అయితే వచ్చేసాము. నేనైతే ఫస్ట్ టైం టెంపుల్ని చూడడం, చాలా బాగుంది. మా మామయ్య వల్ల ఈ టెంపుల్ని చూస్తున్నాను. ఇక్కడ వర్షం సాంగ్ షూట్ కూడా తీశారంట, నాకు మా మరదలు చెప్పింది. మీరు కూడా చూడండి. ఇక్కడ సేవ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు, అందుకే ఆరెంజ్ కలర్ శారీస్ కనిపిస్తున్నాయి. అలా చూస్తూ చూస్తూ ఇక శివయ్యని దర్శించుకోవడానికి వచ్చేసాము. శివయ్యకు ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు. మీరు కూడా చూడండి శివయ్యని. అక్కడ నుంచి ఇక బయటకు వచ్చి ఫొటోస్ దిగి చేసి మళ్ళీ వేములవాడకి స్టార్ట్ అయిపోయాము. వేములవాడది ఏం తీయలేను. Thanks for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.